ఒక మధ్యాహ్నం ఒక ఆకలిగొన్న నక్క అడవిలో ఆహారం కోసం చాలా వెతుకుతుంది. అలా వెతుకుతూ వెతుకుతూ ఉండగా దానికి ఒక ద్రాక్ష చెట్టు కనిపించింది. ఆ ద్రాక్ష తీగ ఒక పెద్ద వృక్షంపై అలా అల్లుకొనిపోయి ఉంది. ఆ ద్రాక్షలను చూడగానే నక్కకు నోరూరింది. అవి ఎంతో తీయగా ఉంటాయని అది ఊహించుకుంది. ఇక వెంటనే ఆ ద్రాక్షల్ని తిని తన ఆకలి తీర్చుకోవాలని నిర్ణయించుకుంది. అయితే ద్రాక్షలు ఎంతో ఎత్తులో వేలాడుతూ ఉన్నాయి. నక్క ఎత్తుగా దూకింది, కానీ ద్రాక్షలను చేరుకోలేకపోయింది. అది మళ్ళీ ఇంకా పైకి దూకడానికి ప్రయత్నించింది, కానీ ద్రాక్షల్ని చేరుకోలేక విఫలమైంది. అలా పలుమార్లు దూకుతూ ద్రాక్షల్ని అందుకొని తినడానికి ప్రయత్నించింది, కానీ నక్క మళ్ళీ మళ్ళీ విఫలమైంది. ఇక విసిగిపోయిన నక్క ఆశను వదిలి వెనక్కి వెళ్ళిపోతూ ఇలా అనుకుంది, ఆ ద్రాక్షలు అందరూ పుల్లగా ఉండి ఉంటాయి కాబట్టి అందరూ వాటిని వదిలేశారు అని అనుకుంది. ఈ కథ ద్వారా మనకు తెలిసే నీతి ఏంటంటే, ప్రయత్నాన్ని వదులుకోకూడదు. మన లక్ష్యాన్ని చేరుకునే వరకు ప్రయత్నం చేస్తూనే ఉండాలి.